విజయనగరం జిల్లా రాజాం పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయి అక్రమంగా కలిగి రవాణాకు పాల్పడుతున్న మరియు వినియోగిస్తున్న 7గురు నిందితులను అరెస్ట్ చేయడంతో పాటు వారికి సహకరిస్తున్న జువెనల్ కూడా అదుపులోకి తీసుకున్నట్లు జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఎస్పీ పకుల్ జిందాల్ వెల్లడించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ రాజాంపట్నంలో జూలై 29న ముగ్గురు వ్యక్తులు గంజాయిని ఒడిశా రాష్ట్రం కోరాపుట్లో కొనుగోలు చేసి రాజాం నుండి చిలకపాలెం వైపు అక్రమంగా రవాణా చేస్తూ అంతకాపల్లి గ్రామ జంక్షన్ వద్ద రాజాం పోలీసులకు పట్టుబడ్డారని అన్నారు. పట్టుబడిన ముగ్గురులో కోరాపుట్ జిల్లా పొట్టంగి బ్లాక్ ములగాడ గ్రామానికి చెందిన సాలాపు పంగి గంజాయిని కోరాపుట్ నుండి తీసుకుని బైకుపై రాజాం రాగా అతని శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్లకు చెందిన బొద్దన సమిత్, ముద్దాడ వెంకటేష్ అలియాస్ వెంకీ కొనుగోలు చేస్తుండగా రాజాం పోలీసులకు పట్టుబడ్డారని, వీరి వద్ద నుండి 10,825 కిలోల బరువు కలిగిన 2 లక్షల విలువైన గంజాయిని, ఒక పల్సర్ బైక్, మూడు సెల్ ఫోన్లను రాజాం పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
గాంజా అమ్మడానికి వచ్చే క్రమంలో వాళ్ళను ఇద్దరు ముగ్గురిని పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి 10 kg 897 grams ganja worth about ₹2 lakh seize చేయడం జరిగింది. అదేవిధంగా ఏదైతే మోటార్ సైకిల్ మీద వచ్చారో ఆ మోటార్ సైకిల్ కూడా సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు మూడు సెల్ ఫోన్స్ సీజ్ చేయడం జరిగింది. సో ఈ సల్పు పంగి అనే అతను సౌమిత్ అండ్ వెంకటేష్ వాళ్ళిద్దరికి గాంజా సప్లై చేస్తున్నారు. సౌమిత్ అండ్ వెంకటేష్ ఎచ్చెర్ల, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్కి సంబంధించిన వాళ్ళు. వాళ్ళు ఆ గాంజా తీసుకొని చిన్న చిన్న ప్యాకెట్స్లో డివైడ్ చేసి ఆ చిన్న చిన్న ప్యాకెట్స్ పూర వాళ్ళకి అండ్ ఎవరైతే